Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం అచ్చంపల్లె గ్రామంలో శ్రీ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్ట శుభ సందర్భంగా ఈ గ్రామంలో కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. కంబైండ్ జత అండి. నుసుం బైపిరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి జత కంబైండ్ జతగా రావడం జరిగిందండి. నుసుం బైపిరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. కంబైండ్ జతగా అండి. చిన్న కోటేష్ గారండి, నర్సరావుపేట గారు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా అండి. అగ్రహార్ గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్త, అదేవిధంగా నుసుం బైపిరెడ్డి గారి గిత్త అండి. కంబైండ్ జతగా ఇక్కడికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఈ వీడియో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
విశ్వభూతాని సదృష్టో మృడయాతినః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీదుతే. అథో ये అస్య సత్వానో హంతేభ్యో కరం నమః.